నమస్తే, welcome to K six study guidelines. మరి ఈరోజు మనతో సాంఘిక శాస్త్ర నిపుణులు ఎం రవీంద్ర కుమార్ గారు మనతో ఉన్నారు. సోషల్ ప్రశ్నపత్రం ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎక్కువ మార్కులు సాధించాలంటే ఏం చేయాలి, ఈ మధ్యలో వచ్చినటువంటి మార్పుల గురించి కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా ఈ సోషల్ సబ్జెక్ట్ సంబంధించిన ప్రశ్నపత్రం ఏ విధంగా ఉంటుంది, బ్లూ ప్రింట్ గురించి ఒకసారి విద్యార్థులకు తెలియజేస్తారా?
అమ్మ, ప్రధానంగా ఈ పరీక్ష విధానం లోపల ప్రశ్నపత్రం అనేది ముఖ్యమైనటువంటిది. ప్రశ్నపత్రాన్ని తయారు చేసే ముందు విద్యా నిపుణులందరూ కూడా ఒక బ్లూ ప్రింట్ అనేది ఏర్పడుకో ఏర్పరచుకోవడం జరుగుతుంది. దాని ఆధారంగా అందులోపల ప్రధానంగా ఏం చేస్తారు అంటే హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్కి ఒక twenty percent above average, twenty percent below మన బిలో యావరేజ్ అండ్ మిగతాదంతా కూడా యావరేజ్గా పెడుతూ వాళ్ళు ప్రశ్నపత్రాన్ని తయారు చేస్తారు. ప్రధానంగా ప్రశ్నపత్రము సాంఘిక శాస్త్రంలో చూసుకున్నట్టయితే ప్రధానంగా మనకు కనిపించేది ఏంటంటే మూడు సెక్షన్లు ఉంటాయమ్మా. మూడు సెక్షన్ లోపల మనము section one, section two, section త్రీగా విభజించడం జరుగుతుంది. ఇందులోపల ఉన్నటువంటి ప్రశ్నలను కూడా మూడు రకాలుగా విభజించడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మనకు మొదటి సెక్షన్ లోపల ఆరు ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క దానికి రెండు మార్కుల చొప్పున వెరీ షార్ట్ క్వశ్చన్స్ అన్నట్టు. వెరీ షార్ట్ క్వశ్చన్స్ అంటే రెండు నుంచి మూడు సెంటెన్స్లు మాత్రమే దీనికి రాయవలసి ఉంటుంది. తర్వాత విషయానికి వచ్చినట్టయితే రెండవ సెక్షన్ లోపల మనకు ప్రధానంగా ఈ ఇందులోపల మనకు ఆరు ఆరు క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క దానికి నాలుగు మార్కులు చొప్పున మొత్తం ఇరవై నాలుగు మార్కులు ఉంటాయి. అలాగే థర్డ్ సెక్షన్ లోపల కూడా ఆరు క్వశ్చన్స్ ఇస్తారు. సారీ, మనకు నాలుగు క్వశ్చన్ ఇక్కడ ఇక్కడ తీసుకున్నట్టయితే ఆరు క్వశ్చన్స్ నాలుగు క్వశ్చన్స్ ఇస్తారు, ఆరు మార్కులు ఉంటాయి. అంటే టోటల్గా మనం చూసుకున్నట్టయితే మనకు సెక్షన్ ఏ అంటే మనకు పార్ట్ ఏ దాని లోపల మొత్తము అరవై మార్కులు ఉంటాయి. అలాగే పార్ట్ బి ఇది మల్టిపుల్ చాయిస్ ఉంటుంది, దానికి ట్వంటీ మార్క్స్గా విభజించడము జరుగుతుంది. ఈ ప్రశ్నపత్రం లోపల మనం గమనించినట్టయితే ఒక టైం మేనేజ్మెంట్ కోసము ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అందుకని ప్రశ్నపత్రాన్ని విద్యార్థులు క్షుణ్ణంగా చదవవలెను. ఎందుకంటే మనము ఎగ్జామ్స్ ముందే చెప్పడం జరుగుతుంది. ఎగ్జామ్ యొక్క డ్యూరేషన్ టైము మూడు గంటలు. ఆ మూడు గంటల లోపల పదిహేను నిమిషాలు పేపర్ చదవడానికే కేటాయించడం. ఆ పేపర్ను క్షుణ్ణంగా చదివినట్టయితే మనకు పేపర్ మీద పిల్లలకు విద్యార్థులకు అవగాహన రావడం జరుగుతుంది. దాంతో వాళ్ళు రాయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎలా రాయాలి, టైం మేనేజ్మెంట్ ఎలా మెయింటైన్ చేయాలి, ఎంత చేయాలనే విషయము వారికి క్షుణ్ణంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రశ్నపత్రాన్ని అర్థం చేసుకోవడము మొదటి ఘట్టంగా చెప్పడం జరుగుతుందమ్మా.
ఓకే సార్, ప్రశ్నపత్రం దేని ఆధారంగా తయారు చేస్తారు సార్?
ప్రశ్నపత్రము ప్రధానంగా తీసుకున్నట్టయితే మనం చూసుకుంటాము, ఒక అపోహ ఉంది. ఏం అపోహ ఉందంటే ప్రశ్నపత్రాన్ని ప్రధానంగా ఏమనుకుంటాము అంటే వెనుకకు జవాబులు ఉన్నాయి కదా, ఇంప్రూవ్ your learning అనే ప్రశ్నలు ఉంటాయి. అవి ప్రశ్న మనకు ప్రశ్నపత్రంలో రావు. అది ఎందుకు రావు అంటే అది విద్యార్థులకు అవగాహన కోసం మాత్రమే ఉంటాయి. బేసికల్లీ మన తెలంగాణ ప్రభుత్వము ఎస్సీఈఆర్టీ వాళ్ళు తయారు చేసినటువంటి పేపర్ అంతా కూడా అకాడమిక్ స్టాండర్డ్స్ మీద ఆధారపడి ఉంటాయి. అకాడమిక్ స్టాండర్డ్స్ అంటే విద్యా ప్రమాణాలు. విద్యా ప్రమాణాల ఆధారంగానే ప్రశ్నలు తయారు చేయడం జరుగుతుంది. మనకు సాంఘిక శాస్త్రంలో ప్రధానంగా విద్యా ప్రమాణాలు లేదా అకాడమిక్ స్టాండర్డ్స్ అనేటివి సిక్స్ ఉంటాయి. ఆ సిక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. వాటిని బేస్ చేసుకొనే మనకు చెప్పడం జరుగుతుంది. దాన్ని మొదటిది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అంటే విషయ అవగాహన. ఇది అతి ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే దీనికి అత్యధికమైనటువంటి ఏది భారత్వం. భారతం అంటే ఆ ప్రశ్నపత్రం లోపల ఎక్కువ ప్రశ్నలు వచ్చేది దీని మీదనే ఆధారపడి ఉంటుంది. మిగతా అకాడమిక్ స్టాండర్డ్స్ కూడా దీన్ని బేస్ చేసుకొని తయారు చేస్తారు. కాబట్టి మనము దీన్ని ఏమంటామంటే మదర్ ఆఫ్ అకాడమిక్ స్టాండర్డ్స్ అంటాము. అంటే అన్ని అకాడమిక్ స్టాండర్డ్స్కి తల్లి వంటిది. దీని ద్వారా ఇది నేర్చుకున్నట్టయితేనే మిగతా అకాడమిక్ స్టాండర్డ్స్ కూడా మనం నేర్చుకోవడానికి రాయడానికి ఈజీగా ఉంటుంది. ప్రధానంగా తీసుకున్నట్టయితే ఈ మనం ఒక విద్యా ప్రమాణాల వారీగా భారతం భారతం తీసుకున్నట్టయితే అకాడమిక్ స్టాండర్డ్స్ వన్ విషయ అవగాహనకు నలభై ఐదు శాతం ఇవ్వడం జరిగింది. నలభై ఐదు శాతం అంటే నలభై రెండు మార్కులు ఉంటాయి. నలభై రెండు మార్కుల లోపల మనం గమనించినట్టయితే మనము సెక్షన్ వన్ లోపల రెండు క్వశ్చన్స్ అంటే నాలుగు మార్కులు, సెక్షన్ టూ లోపల మనం చూసుకున్నట్టయితే ఇది ఏఎస్ వన్కు మనకు వచ్చేసి టూ క్వశ్చన్స్ అంటే నాలుగు అంటే ఎనిమిది మార్కులు, సెక్షన్ త్రీ లోపల రెండు క్వశ్చన్స్ ఇస్తారు, ఒక్కొక్క దానికి ఆరు మార్కులు, పన్నెండు మార్కులు చొప్పున ఈ విధంగా సెక్షన్ ఏ లోపల ఇవ్వడం జరుగుతుంది. తర్వాత చూసుకున్నట్టయితే పార్ట్ బి లోపల ఇరవై మార్కులకు పద్దెనిమిది మార్కులు ఈ విద్యా ప్రమాణానికే ఉన్నవి. ఇంకా రెండు మాత్రం దేనికి వస్తాయంటే ఈ కాంటెంపరరీ ఇష్యూ అంటే ఈ మధ్య కాలంలో జరిగేటువంటి విషయాలపై ప్రధానంగా దేని మీద ఇస్తారు అంటే పార్ట్ బిలో చూసుకున్నట్టయితే అనలైజ్ చేసుకున్నట్టయితే ప్రధానంగా మన కేంద్ర మంత్రులు కానీ లేదా రాష్ట్ర మంత్రులు కానీ, ప్రధానంగా విద్యాశాఖ మంత్రి లేదా ఆర్థిక శాఖ మంత్రి, ఇట్లా వివిధ హోదాల్లో ఉన్నటువంటి మంత్రుల గురించి కానీ ఇతరత్రమైనటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి విషయాల మీద రెండు మార్కులు అడగడం జరుగుతుంది. ఇందులో మన రెండవది వచ్చేసినట్టయితే మనకు ఈ reading the text given understanding and interpretation అంటాం. ఇంటర్ప్రిటేషన్ అంటే ఒక పేరా ఇస్తారు. పేరా లోపల మనం గమనించినట్టయితే ఆ పేరాను చదివి దాన్ని అర్థం చేసుకొని మనము దానిపై జవాబు రాయవలసి ఉంటుంది. మనమైతే ఏఎస్ వన్ అంటే అకాడమిక్ స్టాండర్డ్ వన్ లోపల చూసుకున్నట్టయితే అన్ని ప్రశ్నల రూపంలోనే, అంటే I mean వివరించుము, ఉదాహరణలు ఇమ్ముము, ఏది అనలైజ్ చేయము, లేకుంటే కారణాలు తెలుపుము, ఇలాంటి ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఇందులో మాత్రము మనకు సెక్షన్ టూలో ఒకటి వస్తుంది, సెక్షన్ టూలో ఫోర్ త్రీలో వస్తుంది. సెక్షన్ టూలో వచ్చేసి ఒకటే వస్తుంది, దానికి నాలుగు మార్కులు ఉంటాయి. ఏది ఏదైతే అకాడమిక్ స్టాండర్డ్ టూ అంటున్నామో ఒక పేరా ఇస్తారు. ఆ పేరాను విద్యార్థులు క్షుణ్ణంగా చదవాలి. అంటే ఒకటోసారి ఒక్కసారి చదివినంత మాత్రాన అర్థం కాదు, రెండవసారి కూడా చదివి దానిని ఈ ఒక్కదానికి మాత్రమే మనం సినానిమ్స్ రాసుకుంటాము, అంటే సైడ్ హెడ్లైన్స్ రాసుకుంటాము. ప్రధానంగా ఫస్ట్ పరిచయం అని రాస్తాము, సెకండ్ వచ్చేసి వివరణ, థర్డ్ వచ్చేసి ముగింపు. దాన్ని మనం ఇంట్రడక్షన్, ఎక్స్ప్లెనేషన్ అండ్ కన్క్లూజన్గా విభజించుకుంటాం. మూడు పేరాలుగా విభజించుకుంటాము. ఈజీగా మార్కులు వచ్చేటటువంటిది అకాడమిక్ స్టాండర్డ్ టూ మాత్రమే, అంటే విద్యా ప్రమాణం రెండవది. అందులో మనం ఏం చేస్తాము, మొదటి పేర లోపల పేరా చదివిన తర్వాత ఆ పేర దేని ఉద్దేశం కోసం ఇచ్చిండ్రు అది మాత్రమే ఒక చిన్నగా రాస్తాము. తర్వాత విషయానికి వచ్చినట్టయితే వివరణ లోపల ఆ పేరాలో ఉన్నటువంటి సమస్య కంపల్సరీ సమస్యనే ఇస్తారు, వేరేది ఇయ్యరు. సమస్య లోపల ఏం రీజన్స్ ఉన్నాయి, కారణాలేంటి, ఫలితాలేంటి, మరియు అక్కడ కాన్సిక్వెన్సెస్ అంటే అక్కడ కా కాజెస్ కావచ్చు లేదా ప్రాబ్లమ్స్ కావచ్చు, కాన్సిక్వెన్స్ అంటే పరిణామాలు ఏంటి అనేటి మనము దృష్టిలో పెట్టుకొని అందులో రాయకూడదు. ఎక్స్ప్లెనేషన్ అని సైడ్ హెడ్లైన్ రాసి దాంట్లో ఆ సమస్యకు సంబంధించినటువంటి కాజెస్, కాజెస్ అంటే ఏంటి, కారణాలు ఏంటి, మరియు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, దానివల్ల ఏం ప్రాబ్లం వచ్చింది, ఫలితం ఫలితాలు ఏమైనాయి, దానివల్ల పరిణామాలు ఏమైనాయి, అంటే కాన్సిక్వెన్స్ ఏమైనా రాసిన తర్వాత కన్క్లూజన్ లోపల ఆ విద్యార్థి ఏం చేయాలంటే తనకు ఆ సమస్య పట్ల ఉన్నటువంటి అవగాహనతోటి సజెషన్స్ మరియు సొల్యూషన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక పేజీ రాయాలి, కంపల్సరీ ఒక పేజీ రాయవలసిన అవసరం ఉంది. మూడవది వచ్చమ్మ సమాచార నైపుణ్యం. సమాచార నైపుణ్యం అంటే ఇన్ఫర్మేషన్ స్కిల్స్. మూడవ విద్యా ప్రమాణం, మూడవ అకాడమిక్ స్టాండర్డ్స్. ఈ విద్యా ఈ విద్యా ప్రమాణం అనేది చాలా ఈజీగా మార్కులు సాధించవచ్చు. ఇందులో ప్రధానంగా ఏం చేస్తారంటే ఒక టేబుల్ ఇస్తారు. ఆ టేబుల్ లోపల టేబుల్కి సంబంధించినటువంటి విశ్లేషణ చేయమంటారు, అది సెక్షన్ టూ లోపల. అలాగే సెక్షన్ వన్ లోపల ఒక టేబుల్ ఇస్తారు, అందులోనే సమాచారం ఇస్తారు, ఒక రెండు ప్రశ్నలు ఇస్తారు, రెండు మార్కులు. ఒక ప్రశ్ననేమో సమాధానం ఆ టేబుల్లోనే ఉంటుంది, రెండవ ప్రశ్నకు మాత్రం సమాధానం అందులో ఉండదు, బియాండ్ the table ఉంటుంది. అందుకని టేబుల్ మీద అవగాహన ఉంటే రెండో దానికి మనం సమాధానం రాస్తాము. కాబట్టి పుస్తకంలో ఉన్నటువంటి టేబుల్లోని పైన విద్యార్థులు ఒకసారి క్షుణ్ణంగా వాటి పట్ల అవగాహన తీసుకొచ్చేసి దాని మీద గ్రిప్ తెచ్చుకున్నట్టయితే ఈజీగా మనం రెండు మార్కులు సెక్షన్ వన్లో సాధించవచ్చు. మరి సెక్షన్ టూలో ఏం చేస్తారు అంటే వాళ్ళు ఒక గ్రాఫ్ ఇవ్వడం జరుగుతుంది లేదా టేబుల్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఏం చేయమంటారంటే వాళ్ళు అనలైజ్ చేయమంటారు, విశ్లేషణ చెయ్యండి అంటారు. అప్పుడు మనం ఏం చేయాలి, ఆ గ్రాఫ్ కానీ, గ్రాఫ్ అంటే మనము ప్రధానంగా టేబుల్ అయితే మనం ఏం చేయాలి అంటే దీన్ని కూడా మనము ఇమాజినేషన్ రాయకూడదు, ఏది పరిచయం అని రాయొద్దు, లేదు వివరణ రాయొద్దు, మరియు ముగింపు కానీ అంటే రాయకుండా లోపలిని ఇమాజినేషన్ చేసుకొని ఆ టేబుల్ దేని కొరకు ఇచ్చారు అనేది మనం ఫస్ట్ టూ లైన్స్ లోపల ఫస్ట్ లైన్ లోపల రాయవలసిన అవసరం ఉంటుంది. ఆ టేబుల్కి సంబంధించినటువంటి హెడ్లైన్స్ అన్నీ కూడా ఆ టేబుల్ పైన కిందనో ఉంటుంది కాబట్టి దాన్ని రాయాలి. రాసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ లోపల అనుకోవాలి, రాయకూడదు. ఎక్స్ప్లెనేషన్ రాయకుండా లోపలని అనుకునేది పెద్దది. అంటే ఈ ఎక్స్ప్లెనేషన్ లోపల మనం ఏం చేస్తాము, ఆ టేబుల్లో ఉన్నటువంటి డాటాను డాటాను విశ్లేషణ చేస్తాము, అంటే అనలైజ్ చేస్తాము. డాటా ఏ విధంగా ఉంది అంటే ఉన్నది ఉన్నట్టు రాయకూడదు, ఉన్నది ఉన్నట్టు రాస్తే మాత్రం మార్కులు పడవు. మనం ఏం చేయాలి, అందులో జరుగుతున్నటువంటి ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే జనాభా ఉన్నదనుకోండి, ఈ రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా తగ్గింది, అలాగే పెరిగింది, ఇలాంటి ఇంపార్టెంట్ వాటిని మనము దాని లోపల విశ్లేషించాలి. విశ్లేషించిన తర్వాత ఆ డాటాను మొత్తం విశ్లేషించిన తర్వాత మనం మనం కన్క్లూజన్కి వస్తాము. మూడో అంటే మూడో పాయింట్లోకి వస్తాము. వచ్చినప్పుడు అక్కడ ఏం చేస్తాము అంటే మనం ఫైండింగ్ చేస్తాము. ఈ డాటా లోపల ఈ అనలైజ్ చేసినప్పుడు ఈ విద్యార్థి ఏం గుర్తించిండు, గుర్తించిన తర్వాత ఒక సమస్య అనేది తెలుసుకుంటాడు. దాని కొరకు అతను ఏం చేస్తాడంటే ఆ విద్యార్థి కంపల్సరీ రాయవలసింది తన సొంత వాక్యాల లోపల సజెషన్స్ రాయాలి, అలాగే సొల్యూషన్స్ కూడా రాయాలి. సజెషన్స్ ఎప్పటికి కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి కానీ, అక్కడ ఉన్న కుటుంబానికి కానీ, అక్కడ ఉన్న వ్యవస్థకు కానీ, అంటే సొసైటీకి కానీ ఇవ్వాలి. సొల్యూషన్స్ మాత్రము మనం గవర్నమెంట్కి ఇస్తాము, ఎందుకంటే సొల్యూషన్ చేసేటువంటి కెపాసిటీ ఒక గవర్నమెంట్కే ఉంటుంది కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు అనలైజ్ చేయాలి. సమాచార నైపుణ్యం లోపల ప్రధానంగా దీనికి మనకు సుమారుగా ఎన్ని మార్కులు అంటే పన్నెండు మార్కులు వస్తాయమ్మా, ఈజీగా రావడానికి అవకాశం ఉంది. అంటే సెక్షన్ వన్లో ఒకటి వస్తుంది, సెక్షన్ టూలో ఒకటి వస్తుంది, సెక్షన్ త్రీలో ఒకటి వస్తుంది. రెండు నాలుగు ఆరు అంటే పన్నెండు మార్కులు ఈజీగా సంపాదించేటటువంటిది ఇది. ఇక నాలుగవది contemporary issue, reflection on contemporary, అంటే వర్తమానంలో ఉన్నటువంటి వాటిపైన మనము ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దీనికి కూడా మనం ఏం చేయాలంటే ప్రధానంగా ఇది కూడా సమస్యనే ఉంటుంది. సమస్య అంటే ప్రధానంగా ఎగ్జాంపుల్ తీసుకుంటే మొన్న ఇచ్చిండ్రు మనకు, మన భారతదేశానికి విదేశాలతో ఉన్న సంబంధం ఎలాంటిది, దాన్ని నువ్వేమైనా ఆ సంబంధాలను మనము ఏ విధంగా మెరుగుపరచుకోవచ్చు, ఇలాంటి కాంటెంపరీ ఇష్యూ మీద ఇచ్చినప్పుడు మనం తప్పనిసరిగా ఏం చేయాలంటే అక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నను ఆధారంగా చేసుకొని దాన్ని అవగాహన చేసుకొని ఫస్ట్ ఆ ప్రశ్నకు డెఫినేషన్, డెఫినేషన్ అంటే మనము దానికి సంబంధించినటువంటి డెఫినేషన్ అంటే అక్కడ ఉన్నటువంటి పరిచయం లోపల లోపల అనుకోవాలి. అనుకోని ఫస్ట్ పేర మొత్తము డెఫినేషన్, అసలు విదేశాంగ విధానం అంటే ఏమిటి ఇప్పుడు చెప్పిన ప్రశ్నకు. తర్వాత వివరణ లోపల మనకు పాకిస్తాన్ తోటి ఎలాంటి సంబంధం ఉంది, అలాగే బంగ్లాదేశ్ తోటి ఎలా సంబంధం ఉంది, అలాగే మనకున్న చైనాతో ఎలాంటి సంబంధం, శ్రీలంకతో ఎలాంటి సంబంధం, కొన్ని ఇంపార్టెంట్ రాస్తూ వాటిలో ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే వాటిని మనం మళ్ళీ ఫైండింగ్ చేస్తాము. ఫైండింగ్ చేసిన తర్వాత వాటిపైన కూడా మనం ఏం చేస్తామంటే ఈ విద్యార్థి రేపటి పౌరుడు కాబట్టి, రేపు కాబోయే ఉత్తమ పౌరుడు కాబట్టి ఆ విద్యార్థి ఏం చేస్తాడంటే కొన్ని సజెషన్స్ ఇస్తాడు. వీళ్ళతోటి మనం ఈ రిలేషన్ ఇట్లా బాగుంటుంది, ఇలా బాగుంటుంది అని తన సొంత వాక్యాల లోపలనే సజెషన్స్ చేస్తాడు. మరియు మరి సొల్యూషన్స్ కూడా ఇవ్వడం, పరిష్కార మార్గాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నాలుగవది. నాలుగవ దానికి కూడా మనకి ఎన్ని మార్కులు ఉంటాయంటే పది మార్కులు ఉంటాయమ్మా మొత్తము. ఈ పది మార్కులను వాళ్ళు సాధించడం జరుగుతుంది ఇందులోపల. ఇక ఇంకొకటి చాలా తక్కువ సమయం లోపల ఎక్కువ మార్కులు సంపాదించేది విద్యా ప్రమాణం ఐదు, అంటే అకాడమిక్ స్టాండర్డ్ ఫైవ్. దీన్ని మనం ఏమంటామంటే మ్యాపింగ్ స్కిల్స్ అంటాం. మ్యాపింగ్ స్కిల్స్ అంటే పఠ నైపుణ్యాలు అని చెప్పడం జరుగుతుంది. పఠ నైపుణ్యాల్లో ప్రధానంగా మనకు కనిపించేటి ఏంటి అంటే ముఖ్యంగా మూడు కనిపిస్తాయి. ఒకటి డ్రాయింగ్, రెండు పాయింటింగ్ అంటే మ్యాప్ డ్రాయింగ్, మ్యాప్ పాయింటింగ్, మూడవది మ్యాప్ రీడింగ్. ఇలా మనము మూడుగా కేటాయించుకుంటాము. ఇందులోపల ఏమీ లేదమ్మా, ప్రధానంగా డ్రాయింగ్ లోపల రెండు వస్తున్నాయి. ఒకటి India map, outline map, Telangana outline map. ఈ రెండింటిని తప్పనిసరిగా నేర్చుకోవాలి. నేర్చుకునేటప్పుడు ఎలా ఉండాలి? కంపల్సరీ ఆన్సర్ చేసేటప్పుడు అక్యురసీగా, అంటే సరైన ఆకారం లోపల ఒక్క పేజీ మొత్తము దాన్ని మనము డ్రా చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే అవుట్లైన్ మ్యాప్తో పాటుగా కొన్ని ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. రీసెంట్గా ఇచ్చిన దాని లోపల తెలంగాణ మ్యాప్ వేసి దాంట్లో నిజామాబాద్ను గుర్తించమంటున్నారు. అంటే డిస్టిక్ల మీద కూడా అవగాహన ఉండాలి. అలాగే భారతదేశ పటము అవుట్లైన్ మ్యాప్ వేసిన తర్వాత దాంట్లో మన రాజధాని కానీ తెలంగాణ కానీ గుర్తించడం అనేది అడగడం జరుగుతుంది. దాని మీద కూడా మనకు గ్రిప్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పాయింటింగ్, పాయింటింగ్ వచ్చేవరకల్లమ్మా ఈజీగా సెక్షన్ టూ లోపల మనకు కంపల్సరీ వచ్చేది ఏంటంటే మనకు ప్రపంచ పటం వస్తుంది, వరల్డ్ మ్యాప్. వరల్డ్ మ్యాప్ లోపల నాలుగు మార్కులు ఉంటాయి, నాలుగు గుర్తించవలసిన అవసరం ఉంటుంది. ఇందులో ప్రధానంగా తీసుకున్నట్టయితే వరల్డ్ మ్యాప్ లోపల మనం ఏదైతే మన పాఠ్యాంశాల్లో ఉన్నాయో, విషయంలో ఉన్నాయో వాటిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా world war one, world war టూలో పాల్గొన్న దేశాలను మరియు మన భారతదేశానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే పఠన నైపుణ్యాలను నేర్చుకోవాలి. దానికోసము అట్లాసును ముందర పెట్టుకోవాలి. అట్లాసును ముందర పెట్టుకొని ప్రాక్టీస్ చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఒక టెక్నిక్ ఉపయోగించాలి. విద్యార్థులు ఏం చేయాలి అంటే ఒక టేబుల్ కొట్టుకొని మనము ఖండాల వైజ్గా అంటే కాంటినెంట్ వైజ్గా ఆ దేశాలను మన మన పాఠ్యాంశాలు ఉన్న దేశాలను రాసుకోవాలి. ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్ తీసుకొని ఒక ఖండ కాంటినెంట్ అని పెట్టుకొని ఆసియా ఖండం లోపల ఏ ఏ దేశాలు ఉన్నాయి ఇంపార్టెంట్ మన పాఠ్యాంశంలో ఏమున్నాయి, భారతదేశం, జపాను, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, అలాగే కొన్ని ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఇప్పుడు బంగ్లాదేశ్ ఇష్యూ జరిగింది, కరెంట్ ఇష్యూలో జరిగినటువంటి వాటిని కూడా తీసుకొని రాసుకోవాలి. అట్లా మనకున్నటువంటి ప్రధానమైనటువంటి కాంటినెంట్స్ ఏడు కానీ ఒక కాంటినెంట్లో మనకు దేశాలు లేవు. అంటార్కిటికా లోపల ఆరు కాంటినెంట్లో మన పాఠ్యాంశాలు ఉన్నటువంటి వాటిని పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా మనము దీన్ని చేసుకోవచ్చు. ఇక మూడవది వచ్చేసి భారతదేశం అమ్మ. భారతదేశం మన దేశం కాబట్టి దీన్ని కూడా ఒక ఆరు మార్కులు ఉన్నాయి. ఆరు మార్కుల లోపల ప్రధానంగా మనం ఏం చేస్తామంటే దీన్ని కూడా ఒక టేబుల్ కొట్టుకొని టేబుల్ ప్రకారం ఏం చేయాలా, భారతదేశంలో నైసర్గిక స్వరూపాలు ఏమున్నాయి అంటే పర్వతాలు కానీ, పీఠభూములు కానీ, కో కోస్టల్ ప్లేన్స్ కానీ ఇవన్నిటిని మనం ఒక లిస్టు తయారు చేసుకోవాలి. అలాగే నదులు ఏమున్నాయి అంటే రివర్స్ ఏమేమి ఉన్నాయి important, north and peninsula rivers అని అట్లా ఒక లిస్టు తయారు చేసుకోవాలి. అలాగే కోస్టల్ ప్లేన్స్ ఇలాంటివన్నీ కూడా మనం తయారు చేసుకోవాలి. ప్రపంచ పటంలో ఓన్లీ దేశాలు వాటి క్యాపిటల్ సిటీసే కాకుండా కంపల్సరీ సముద్రాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సముద్రాలు కూడా రాసుకోవాలి. అలాగే ఏవైతే ఉన్నాయో స్టేట్స్ అంటాం, అంటే మనం ఏంటంటే ఈ యొక్క జలసంధులు అంటాం, అలాంటివి కూడా రాసుకొని ఇంపార్టెంట్ పెట్టుకోవాలి. కరెంట్ అఫైర్స్ సంబంధించినవి కూడా మనం పెట్టుకోవాలి. ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్న పాలస్తీనా ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, లేదా మన రష్యాకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఇలాంటి వాటి లోపల మనము ప్రధానంగా పాఠ్యాంశానికి లింక్ పెట్టుకుంటూ పెట్టుకున్నట్టయితే మనం సక్సెస్ఫుల్గా మనం ఎన్ని మార్కులు సంపాదించవచ్చు అంటే దీంట్ లోపల పన్నెండు మార్కులు ఈజీగా సంపాదించ సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఇక చిట్ట చివరిదమ్మ, చిట్ట చివరిది ఏంటంటే అకాడమిక్ స్టాండర్డ్ సిక్స్, విద్యా ప్రమాణం ఆరు. ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి ఎన్ని మార్కులు ఉంటాయంటే ప్రధానంగా మనకు ఆరు మార్కులు వస్తాయి. ఫస్ట్ సెక్షన్ వన్లో టూ మార్క్స్, సెక్షన్ టూలో సెక్షన్ టూ లోపల నాలుగు మార్కులు. ఇందులో ముఖ్యంగా వచ్చేటి ఏంటి అంటే దీని పేరే ఏంటంటే అప్రిషియేషన్ అండ్ సెన్సిటివ్, అంటే సున్నిత మన ప్రశంస మరియు సున్నితత్వం. ప్రశంస ఎవరిని చేయాలా అంటే మన స్వతంత్ర ఉద్యమ నాయకులను ప్రశంస చేయాలి. అంటే ఈ ఇచ్చడమే క్వశ్చన్ కూడా ఎట్లా ఇస్తారంటే నీకు ఎగ్జాంపుల్ తీసుకున్న సుభాష్ చంద్రబోస్లో నీకు నచ్చిన గుణాలు ఏమిటి, క్వాలిటీస్ మాత్రమే మనము రాయవలసిన అవసరం ఉంటుంది. అలాగే గాంధీ గారి గురించి, అంబేద్కర్ గారి గురించి, ఇలా మనకున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి, ప్రొఫెసర్ జయశంకర్ గురించి మనకు నచ్చినవి రాయడం జరుగుతుంది. ఇక కంపల్సరీ ఇస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే పాంప్లెట్. పాంప్లెట్ అంటే కరపత్రం. కరపత్రం లోపల ప్రధానంగా ఇంపార్టెంట్ కొన్ని పార్ట్స్ ఉంటాయి. వాటిని కంపల్సరీ ఒక్క పేజీ రాయాలా, చిన్నగా డిజైన్ చేయాలా, అంటే ఫ్రేమ్ వర్క్ కొట్టుకోవాలి. తర్వాత దాంట్లో ప్రధానంగా రాసేటి ఏంటి అంటే శీర్షిక అంటే టైటిల్, టైటిల్ తర్వాత ఒక స్లోగన్, స్లోగన్ తర్వాత మనం ఏం చేస్తామంటే ఇందులో మూడు భాగాలుగా కేటాయించుకుంటామమ్మ. మూడు భాగాల లోపల ఫస్ట్ ఏం చేస్తామంటే ఇంట్రడక్షన్ లోపల డెఫినేషన్ రాస్తాం. ఎగ్జాంపుల్ ఉంది, గ్లోబల్ వార్మింగ్ ఉంది. గ్లోబల్ వార్మింగ్ అంటే డెఫినేషన్ అని ఉంటుంది. సెకండ్ ఏంటంటే అందులోపల ప్రధానంగా ఈ ఎక్స్ లోపల ఎక్స్ప్లెనేషన్ అనుకుంటాము మిడిల్ గ్రాఫ్ లోపల, అందులోపల రీజన్స్, ప్రాబ్లమ్స్, కాన్సిక్వెన్సెస్ అంటే ఏమి కారణాలేంటి, ఫలితాలేంటి, పరిణామాలు, ఆ సమస్య వల్ల గ్లోబల్ వార్మింగ్ జరుగుతున్నటువంటి వాటిని మూడును చేసుకుంటాం. లాస్ట్ పేరా లోపల ఏం చేస్తామంటే మళ్ళీ చూడండి ఇంత ఈజీగా ఉన్నది, అన్నిటి లోపల ఒకటే కనిపిస్తుంది. సజెషన్స్ ఇస్తాము అంటే సలహాలు ఇస్తాము, పరిష్కార మార్గాలు ఇచ్చి ఒకటి మాత్రం రాయాలి. కింద కంపల్సరిగా పాంప్లెట్ కాబట్టి లెఫ్ట్ సైడ్ ఏం రాయాలంటే నంబర్ ఆఫ్ కాపీస్, ఎన్ని కాపీలు ముద్రించినాం, ఒక వంద. అలాగే పబ్లిషర్స్ నేమ్, పబ్లిషర్స్ నేమ్ రాసేటప్పుడు ఎక్స్ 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 అని ఇలా రాసినట్టయితే మనకు చాలా ఈజీగా మార్కులు వస్తాయమ్మా. సెక్షన్ వన్కు సిక్స్టీ మార్క్స్ ఉన్నాయి, పార్ట్ ఏకు సిక్స్టీ మార్క్స్ ఉన్నాయి, పార్ట్ బికి ట్వంటీ మార్క్స్ ఉన్నాయి. దీని ప్రకారం రాసినట్టయితే ఒకటే ఒకటి విద్యార్థులకు విన్నవించేది ఏంటి అంటే ఇందులో ఒక ఏఎస్ వన్కి సంబంధించింది మాత్రమే, మిగతాదంతా కూడా చాలా ఈజీ ఉంటుంది. ఏం లేదు, మూడు ఇంపార్టెంట్ జ్ఞాపకం ఉంచుకోవాలా. ఒక మనిషి ఆకారం ఎట్లుంటుంది, ముఖము పరిచయము, బాడీ అంతా కూడా ఎక్స్ప్లెనేషను, కిందికి వచ్చే కంక్లూజన్ లాగా ఒక పద్ధతి ప్రకారం రాస్తే మనకు దిద్దే వాళ్ళు కూడా హ్యాపీగా దిద్ది మనకు ఫుల్ మార్క్స్ వస్తాయి. ఇది బేసికల్ అమ్మ.
ఓకే సార్, ఎక్కువ మార్కులు సాధించాలంటే ఏం చేయాలి విద్యార్థులు?
ఎక్కువ మార్కులు సాధించాలంటే ప్రధానంగా నేను చెప్పినటువంటి అకాడమిక్ స్టాండ్ లోపల అకాడమిక్ స్టాండ్ ఒకటి ఫిఫ్త్, సిక్స్త్ అండ్ ఈ యొక్క థర్డ్. ఇది చాలా ఈజీ. నువ్వు ఎందుకు ఈజీ అంటే ఒక దాంట్లో చేసిందా రెండో దాంట్లో చేస్తున్నాం. అంటే ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే సెక్షన్ టూలో ఇచ్చిందే పారాగ్రాఫ్ ఇస్తుండ్రు, సెక్షన్ త్రీలో కూడా పారాగ్రాఫ్ ఇస్తుండ్రు. అవే ప్యాటర్న్స్ ఉంటాయి, వేరే ప్యాటర్న్స్ ఏం లేవు. అలాగే ఇన్ఫర్మేషన్ స్కిల్లో కూడా టేబుల్ సెక్షన్ టూలు ఇస్తున్నారు, సెక్షన్ త్రీలు ఇస్తున్నారు. అలాగే గ్రాఫ్ గ్రాఫ్ కూడా సెక్షన్ టూలు ఇస్తున్నారు, సెక్షన్ త్రీలు ఇస్తున్నారు. అందుకని విద్యార్థులు ఏం చేయాలంటే గ్రాఫ్ల మీద కూడా కొద్దిగా నాలెడ్జ్ సంపాదించాలా. గ్రాఫ్లు ప్రధానంగా ఏముంటాయి? Line graph, bar graph, pie graph, ఈ మూడు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది మనకు. ప్రధానంగా వాటి మీద గ్రిప్ సంపాదించి అది చెప్పినట్టయితే ఈజీగా అవుతుంది. ఇంకొకటి ఎట్టి పరిస్థితి లోపల మనం ఏం చేయాలి అంటే రాసే ముందు మనము ఏదైతే రాస్తున్నామో ఈజీగా ఇవి ఈజీగా వచ్చేటటువంటి మార్కులు కంపల్సరీ పుస్తకాన్ని తరోగా అంటే పుస్తకంలో ఉన్నటువంటి గ్రాఫులను, టేబుళ్లను, పటాలను ప్రధానంగా చేసి ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్స్ ఏమున్నాయమ్మా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉంది, పటం ఉన్నదనుకోండి, అంటే మ్యాప్ పెయింటింగ్ ఉన్నదనుకోండి, పది మార్కులు ఈజీగా వస్తాయి. ఏమున్నది, ఒక టేబుల్ తయారు చేసేసుకున్నట్టయితే భారతదేశ పటము, ఈ యొక్క టేబుల్, నదులు, పీఠ మనం ఏమన్నాము, నైసర్గిక స్వరూపాలు, నదులు ఇవన్నీ అన్నాము. అలాగే వీటి కూడా మనం ఈజీగా సాధించవచ్చమ్మా.
ఓకే సార్, ఈ మధ్యకాలంలో ఏమైనా మార్పులు వచ్చాయా?
అమ్మ వచ్చాయి. ఈ మధ్య కాలం లోపలనే మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నేను కూడా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ చేస్తున్నాను. అయితే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ ఒక బుక్లెట్ ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇప్పుడు బుక్లెట్ అంటే ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇస్తున్నారు. ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ పిల్లగాళ్ళు మొత్తం కూడా ఆ బుక్లెట్లోనే రాయడం జరుగుతుంది. ఇంతకుముందు ఏమి ఇస్తుంది, మెయిన్ షీట్ ఇస్తుంది, అడిషనల్స్ ఇస్తుంది. దానివల్ల పిల్లవాళ్ళు ఏం చేసేవారు అంటే కన్ఫ్యూజ్ అయ్యేవారు. అయితే ఇప్పుడు బుక్లెట్ ఇస్తున్నారు, ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఒకటి ఇస్తున్నారు. ఇంకా పిల్లగాడు ఏమన్నా రాసినట్టయితే ప పద్నాలుగు పేజీలది ఇంకొకటి కూడా ముద్రించడం జరిగింది. దాంతోపాటుగా ఓఎంఆర్ షీటు ఇవ్వడం జరుగుతుంది. ఓఎంఆర్ షీట్ అనేది ఇంతకుముందు కూడా ఉన్నది. ఇప్పుడు ఏం చేశారంటే ప్రభుత్వము ప్రధానంగా ఓఎంఆర్ షీట్ మీద అవగాహన కల్పించడానికి ఈ మధ్య కాలం లోపల ఏది మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ లోపల దాని మీద ప్రాక్టీస్ చేయించడం జరిగింది. మేము పిల్లలు పర్ఫెక్ట్ జరిగింది. ప్రధానంగా పిల్లలు గమనించాల్సింది ఏంటంటే మార్పు ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇస్తున్నారు. ఏమాత్రము ఆ బుక్లెట్ మన నుంచి వేరే పిల్లగాడి దగ్గరికి పోకూడదు. పోయినట్టయితే మనం డిబార్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి, బుక్లెట్ మన దగ్గరనే ఉండాలి. కాబట్టి ఈ బుక్లెట్ అనేది ఇరవై నాలుగు పేజీలు దాన్ని అవి కూడా లైన్స్ ఉంటున్నాయి, అంటే రూలింగ్ రూలింగ్ ఉంటుంది, ప్లెయిన్గా ఉండవు. కాబట్టి ఆ హ్యాండ్ రైటింగ్ కూడా మంచిగా వస్తుంది, అన్ని తీర్ల బాగుంటుంది. ఈ ఈ తీసుకున్నటువంటి ప్రభుత్వానికి మా ఉపాధ్యాయ వర్గం నుంచి సా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఒకసారి విద్యార్థులు ఏంటంటే చదివినే మర్చిపోతున్నాం అంటున్నారు, అంటే గుర్తుండే విధంగా ఏమైనా టిప్స్ ట్రిక్స్ చెప్తారా?
కంపల్సరీ అమ్మ, విద్యార్థి దశ నుంచి మనం కూడా వచ్చినాం కాబట్టి మర్చిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువగా అంటే కారణాలు ఉంటాయి, పిల్లగాళ్ళు అది గుర్తించాలి. ఎందుకు అంటే పిల్లగాళ్ళు ఈ మధ్య కాలం లోపల ఏమైపోయారంటే ఈ రూరల్ ఏరియా కానీ ఏ ఏ ఏరియాలో కానీ ఈ టీవీలు కానీ లేదా ఫోన్స్ కానీ చదివేటప్పుడు మధ్య మధ్యలో ఇంటర్వెల్స్ తీసుకున్నప్పుడు సడన్గా ఫోన్ పట్టుకుంటున్నారు. ఎప్పుడైతే ఫోన్ అనేది హెడిక్ట్, ఆ ఫోన్ ఏరియాకు పోవద్దు, టీవీ ఏరియాకు పోవద్దు, రెగ్యులర్ ఇంటర్వెల్స్ తీసుకోవాలి చదువుకునేటప్పుడు కంపల్సరీ తీసుకొని. ఈ ఎండాకాలం కాబట్టి డిహైడ్రేషన్ కాకుండా మనము వాటర్ తీసుకుంటూ మళ్ళీ వెంటనే వెంటనే ధారణ అనేది తగ్గించద్దు. ధారణ అంటే చదవడం అనేది తగ్గించద్దు, ఆపకూడదు. ఆపినట్టయితే మళ్ళీ పోతుంది. అందుకనే తీసుకో దీనికోసమే కొన్ని ట్రిక్స్ ఇప్పుడు మర్చిపోవద్దు అనుకున్నట్టయితే కొన్ని ట్రిక్స్ ఉన్నాయి. క్రిస్మస్ అనే ఒక ఒక ట్రిక్ ఉంది. కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉన్నది, మనం చదివేటప్పుడు ఆ పుస్తకం మీదనే ఆ బుక్ మీదనే మా కాన్సన్ట్రేట్ చేస్తూ తాను చదువుకున్న వాటిని స్మార్ట్ వర్క్ చేసుకోవాలి. స్మార్ట్ వర్క్ అంటే లెంత్గా ఉన్నదాన్ని తక్కువ, అంటే ఒక కాన్సెప్ట్ మ్యాపా లేకుంటే మైండ్ మ్యాపా వేసుకొని దాన్ని ఏది మనం ఎగ్జామ్కు ముందు రోజు కొద్దిగా దాన్ని మాత్రమే చూడాలి కానీ పుస్తకాలను కానీ లెంత్గా ఉన్నటువంటి ఆన్సర్స్ చూడద్దు. ఎందుకంటే అది మనమే తయారు చేసుకున్నాం కాబట్టి విద్యార్థులు అలా మైండ్ మ్యాప్ అంటేనే మైండ్లో ఇరకపోతుంది. రౌండ్గా వేసుకొని ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి సినానిమ్స్ అంటాం, సినానిమ్స్ అన్ని కూడా రాసుకున్నట్టయితే కాన్సెప్ట్ మ్యాప్ అంటే ఫ్లో చార్ట్ వేసుకుంటాం. ఆ ఫ్లో చార్ట్ మన మైండ్లో ఉన్నట్టయితే దాన్ని బేస్ చేసుకొని ఆన్సర్ను ఈజీగా రాసే అవకాశాలు ఉంటాయి. మ్యాప్ చేసేటప్పుడు, మ్యాప్ పెయింటింగ్ చేసేటప్పుడు అట్లాస్ను కంపల్సరీ ముందర ముందర పెట్టుకొని అసలు ఎగ్జామ్లోకి పోగానే ప్రపంచ పటము మన మైండ్లోకి వచ్చేటట్టు దాని మీద పూర్తిగా అవగాహన కల్పించుకోవాలి. భారతదేశం పటము పోగానే మనకు మైండ్లోకి వచ్చే విధంగా చూసుకున్నట్టయితే ఈ క్రిస్మస్ అనే దాని మీద కొద్దిగా అంటే కాన్సన్ట్రేషన్. ఇంకోటి కొన్ని పేర్లు జ్ఞాపకం ఉన్నాయమ్మా, అలాంటప్పుడు న్యూమటిక్స్ అంటాం, అంటే కొండ గుర్తులు బండ గుర్తులు అంటాం, వాటిని పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ చిన్నగా ఉన్నది, మన విద్యాశాఖ ముఖ్యమంత్రి మాత్రమే మనకు రేవంత్ రెడ్డి అని తెలుసు, కానీ విద్యాశాఖ మంత్రి అని తెలియదు మనకు. తెలియనప్పుడు అప్పుడు ఏం చేయాలంటే మనం ఏం చేసుకోవాలి, పిల్లలు అది మర్చిపోవద్దు అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సిల్లిగా ఆలోచించాలి. మన మా విద్యాశాఖ మంత్రి మన ముఖ్యమంత్రి గారు మా పాఠశాలకు వచ్చారు, మా పాఠశాలకు వచ్చి మమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేశారు. ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి అన్నీ కూడా ఒక మనన చేసుకున్నట్టయితే న్యూమానిక్స్ అవి జరగవు. జరగకుండా ఊహించుకొని జరిగినట్టయితే అది మర్చిపోయే అవకాశాలు ఉండవు. అలాగే విద్యార్థులు కంపల్సరిగా హెల్త్ను మంచిగా చూసుకుంటూ వారు ఈ డిహైడ్రేషన్ కాకుండా మంచి హెల్త్ తోటి ఉన్నట్టయితే, ఈ ధారణ ఆపకున్నట్టయితే ఏదైనా డౌట్స్ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ రోజుల్లో పలు ఉపాధ్యాయులు అందరికి అవైలబుల్ ఉంటున్నారు కాబట్టి ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళేసి ఆ దానికి సంబంధించినటువంటి డౌట్స్ను వెంటనే క్లియర్ చేసుకున్నట్టయితే దాని మీద వారికి గ్రిప్ వస్తుంది. ఎలాంటి మోమాట పడద్దు ఉపాధ్యాయుల దగ్గర, వాళ్ళే మనకు ఇంపార్టెంట్ కాబట్టి ఇలా చేసుకున్నట్టయితే ఎలాంటి వాళ్ళకు మర్చిపోయే అవకాశాలు లేవమ్మా.
ఓకే సార్, సాంఘిక శాస్త్రం ప్రశ్నపత్రం ఏ విధంగా వస్తుందని చెప్పేసి పూర్తిగా తెలియజేశారు. అలాగే విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు ఈరోజు మాకు తెలియజేసినందుకు thank you sir.
అమ్మ thank you అమ్మ, thank you.
ఇది ఈరోజు సబ్జెక్ట్. మరో సబ్జెక్ట్తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.